జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం రాగానే వాళ్ళ కార్యకర్తలను వేధించిన అధికారులను ఎవరిని వదలము, ఒక యాప్ తయారు చేశారంట, అందులో వాళ్ళ పేర్లు ఆధారాలు నమోదు చేయాలి అంట. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అసలు ముందుగా అసలు ముఖ్యమంత్రి అనే ఇప్పుడు ముఖ్యమంత్రి అవుదాం అనుకుంటున్న వ్యక్తికి ఆ ముఖ్యమంత్రి పదవికి ఉండాల్సినటువంటి ఒక బేసిక్ అర్హత, ఇప్పుడు ఎలా అయితే వయసు వయసు ఇంత వయసు ఉండాలి, ఈ నేషనాలిటీ వాళ్ళు అయి ఉండాలి అని చెప్పి ఎలా అయితే పెట్టారో, కొంచెం బుద్ధికి సంబంధించింది కూడా ఏదైనా క్రెడిబిలిటీ పెట్టాలనిపిస్తుంది. ఎందుకని చెప్పంటే ఒక ముఖ్యమంత్రి అన్న పదవికి ఆయనకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి, ఆయన ఏం చెయ్యాలి అన్నది ఆయనకి తెలియకపోగా, కాకపోతే అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఆల్రెడీ ఆయన ఒక ఐదు సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా మనోళ్ళు గెలిపించారు, ఆయన ఐదేళ్ళు భరించాల్సి వచ్చింది. సరే ఎట్లనో ఆ కాలరాత్రి ముగిసింది అనుకోని చెప్పి ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొదలు పెట్టుకుంటుంటే అన్ని ఆయన మళ్ళీ అదే కాలరాత్రిని మీకు మళ్ళీ చూపిస్తా ఒక ఐదేళ్ల తర్వాత మళ్ళీ అంటే ప్రజలు నాకు తెలిసి మళ్ళీ నమ్మరు. ఎవరన్నా ఒకసారి ఇదవుతాం కానీ పదే పదే అవ్వటానికి ప్రజలు గొర్రెలు కాదు, వాళ్ళు అయ్యి ఉండొచ్చేమో చేద్దాం అనుకుంటున్నారు, కానీ అవ్వరు ఈసారి. వాళ్ళకి ఆ ఇది ఉంది. యాప్ అంటారు. ఇప్పుడు ముందు మీ యాప్ మీరు ఒకవేళ మీరు యాప్ చేసినా అదంతా ఉండేది డొల్లే. ఎందుకని చెప్పంటే కక్ష రాజకీయాలు చేయడానికి ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఉన్న ప్రభుత్వం కాదు, ఇది చంద్రన్న ప్రభుత్వం. కాబట్టి చాలా బాధ్యతాయుతంగా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు వాళ్ళకి చేసే అవకాశం ఉన్నా చెయ్యకుండా చాలా నిబద్ధతతో కేవలం సు సుపరిపాలన అందించడానికి చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు. వాళ్ళకి ముందు టైం లేదు, ఎందుకంటే మీరు చేసిన దరిద్రాన్ని మళ్ళీ క్రోడీకరించుకొని మీరు ఎక్కడెక్కడ చేసి ముందు ఎంత వరస్టుకున్నామంటే ఎక్కడెక్కడ దరిద్రాలు చేసుకోవడమో చే జరిగాయి చేసుకున్నామో తెలుసుకోవడానికి ఇంత టైం పట్టింది. వాటన్నిటిని అర్థం చేసుకొని వాటన్నిటిని ఒక ట్రాక్లో పెట్టే టైంకి చాలా టైం పట్టింది. మీ మీ మీద కాన్సన్ట్రేట్ చేసే టైం కూడా లేదు వాళ్ళకి ఇప్పుడు.
చెప్పిన మాట ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు అమలులోకి తెచ్చారు కూటమి ప్రభుత్వం. ఇది మాట మీద నిలబడే కూటమి ప్రభుత్వమే అంటారా?
అవును, ఖచ్చితంగా మాట మీద నిలబడే ప్రభుత్వం. అందుకే ఇప్పుడు ఏ రాష్ట్రానికైనా అభివృద్ధి అన్నది ఒక జోడెద్దుల బండి లాంటిది. అందులో ఒక జోడెద్దుల బండిలో ఒక ఎద్దు వ్యవసాయము దాని రిలేటెడ్ సెక్టర్ అయితే, ఇంకొకటి టెక్నాలజీ అండ్ దాని రిలేటెడ్ సెక్టర్. కాబట్టి టెక్నాలజీ అన్నది ఆబ్వియస్గా చంద్రబాబు గారు ఉన్నారంటే అది ఎటువంటి డౌట్ లేకుండా అది ముందుకు వెళ్తూనే ఉంటుంది. కాబట్టి మనకి ఇంకొక ఎద్దు అయినటువంటి మన జోడెద్దుల బండిలో మరొక ఎద్దు అయినటువంటి వ్యవసాయాన్ని కూడా ఎటువంటి డోకా లేకుండా, మన రైతన్నలకు ఎటువంటి కష్టము తెలియకుండా వాళ్ళకి ఓకే వాళ్ళకి ప్రకృతి పరంగా కొన్నిసార్లు వెనక్కి రావచ్చు, కాబట్టి వాళ్ళకి అటువంటి కష్టాలు ఏమీ లేకుండా కొంచెం వాళ్ళకు ఒక ఊత ఇవ్వటానికి అన్నదాత సుఖీభవ అన్న కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. ఇందులో మన ఎన్డీఏ ప్రభుత్వంలో భాగంగా కేంద్రం నుంచి ఆరు వేలు పిఎం కిసాన్ యోజన కింద అండ్ మన స్టేట్ గవర్నమెంట్ తరపున పద్నాలుగు వేలు, మొత్తం కలిపి రైతన్నులకు ఇరవై వేలు వార్షికంగా అందించేటువంటి ఈ స్కీమ్ అన్నది ఎంతో వాళ్ళకి దోహదపడుతుంది వాళ్ళకి ఆర్థికంగా. అసలు వాళ్ళు ఏం పెట్టుకొని మాట్లాడతారో అర్థం కాదు. సరే, ఇప్పుడు మరి మీరే చెప్పండి, ఒకవేళ ఒక టెక్ కంపెనీకి ఇవ్వటం తప్పు అయితే ఒక బొబ్బట్ల కంపెనీకి ఇవ్వాలా, లేదు ఒక మిక్సర్ తయారు చేసే కంపెనీకి ఇవ్వాలా, లేదు ఒక లిక్కర్ కంపెనీకి ఇవ్వాలా అన్నది మీరే చెప్పాలి. ఎందుకని చెప్పంటే మీరు చేసిన లిక్కర్ స్కామే ఇప్పటివరకు ఇంకా బయటికి రాలేదు. ఎందుకంటే తీగలాగితే డొంక కదులుతున్నట్టు liquor scam, Delhi liquor scam అని చెప్పి అనుకుంటే దాన్ని మించిపోయి మన ఆంధ్ర స్కామ్ ఉందని చెప్పి it's very sad to know that మన ఆంధ్ర నేమ్ అన్నది ఇట్లా బాగా నేషనల్ వైడ్ పాపులర్ అవుతుంది మీరు చేసినటువంటి ఒక లిక్కర్ స్కామ్ వల్ల. It's very sad. And మీరు ఏమంటారంటే లిక్కర్ స్కామ్ చేసింది పోగా ఇట్లా ఒక కంపెనీకి, సరే జరిగింది ఏదో జరిగింది, మీ టైంలో జరిగిన అన్నీ ఇంకా బ్లండర్స్ ఉన్నాయి, అవి ఇంకా టైం కొద్దీ ఇంకా ఇంకా ముందు ముందు మిమ్మల్ని మీ బ్లండర్స్ ఇంకా బయటకు వస్తాయి. అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాటిని సరే సరిదిద్దుకోవడానికి రాష్ట్రాన్ని మళ్ళీ మీరు పెట్టిన ఈ జే బ్రాండ్స్ దెబ్బకి యువత మొత్తం, మాలాంటి యువత ఎంతోమంది సఫర్ అయ్యారు. ఒక ఫోకస్ చేద్దాం అనుకునే టైంలో ఈ వెన్యూర ఈ వెన్యూరబుల్ పీరియడ్లో మీరు ఇచ్చేటువంటి యువతకి ఫోకస్ అన్నది లేకుండా పక్కకి వెళ్ళిపోయి ఇదైపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు ఒక ఉద్యోగము వాటికి ఇవ్వటానికి ఇప్పుడు లూలు మాల్కి ఇస్తున్నారు. అయితే తప్పేంటి అంటే ఇప్పుడు మరి ఏ కంపెనీకి ఇవ్వాలి? ఇప్పుడు లూలు మాల్ వచ్చిందంటే అది ఒక దుబాయ్ బేస్డ్ కంపెనీ, ఎన్నో రాష్ట్రాలు అరువులు చేస్తున్నాయి. మీరు మా మీరు మా దేశ మీరు మా రాష్ట్రానికి రండి, మీకు భూమి ఇస్తాము, ఇన్సెంటివ్స్ ఇస్తాము, మీకు ట్యాక్స్ రిడక్షన్స్ ఇస్తాము, అది ఇది అని చెప్పి వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నారు. కానీ చంద్రబాబు గారు మాట్లా ఆయన వాళ్ళతో వాళ్ళని మాట్లాడుకొని వాళ్ళని ఒప్పించి కాళ్ళ మీద పడి ఎట్లయినా కానీ వాళ్ళని మన రాష్ట్ర యువత కోసం వాళ్ళ మన రీసోర్సెస్ని బాగా వాళ్ళకి చూపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మీరు ఇక్కడ మంచి మార్కెట్ ఉంది, you can do it అని చెప్పి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఇంత చేస్తే మీరు మళ్ళీ భూమాఫియా అది ఇది అని చెప్పంటే, అంటే మీరు భూమాఫియా అంటే మీ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన వాళ్ళమే ఎప్పటికైనా, అది మీకే తెలుసు భూదందాలు అవి ఎలా చేయాలన్నది. మీరు నేర్పిస్తేనేమో కానీ మీరు మీరు నేర్పించినా నేర్చుకోవడానికి మేము మా వాళ్ళు సిద్ధంగా ఉండరు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.